Hi hello welcome back to our channel. ఈరోజు అయితే అందరికీ యూస్ఫుల్ అయ్యేది అయితే చెప్తానండి. ఇది అయితే కొంతమందికి చాలా డౌట్గా ఉంటుంది. సో అదేంటి అంటే మనము శారీకి ఫాల్ కానీ లైనింగ్ కానీ వేసే ముందు దాన్ని వాష్ చేయాలా, వాష్ చేయొద్దా, వాష్ చేయకపోతే ఏమవుతుంది అని అయితే కొంతమందికి చాలా డౌట్ అనేది ఉంటుందండి. సో కంపల్సరీగా అయితే ఫాల్స్ అనేవి కంపల్సరీగా వాష్ చేయాలి. ఇలా కాసేపు అయితే ఫాల్స్ని మొత్తం విప్పేసి ఇలా నీళ్ళల్లో అయితే కాసేపు నానబెట్టుకోవాలండి. సో నేనైతే ఈరోజు ఈ ఫాల్స్ అన్నీ రేపు అయితే కుట్టాలి. సో ఎందుకు అంటే ఈరోజు రైనీ సీజన్ కదండి, ఫాల్స్ అనేవి ఆరడం చాలా కష్టంగా ఉంది. సో అందుకే ముందు రోజే నేనైతే ఇవన్నీ వాష్ చేసి పెట్టుకున్నాను. సో 5 మినిట్స్ అయితే నానబెట్టుకోవాలండి. ఇలా చూడండి, ఇలా నానిన తర్వాత ఈ ఫాల్స్ని అయితే వాటర్ లేకుండా గట్టిగా అయితే పిండేసుకోవాలండి. ఇవైతే 8 ఫాల్స్ అండి. సో అన్ని కలర్స్ ఉన్నాయి, అన్నీ అయితే ఒకేసారి కలిపేసి పెట్టేసుకున్నాను. మనకి కూడా వర్క్ అనేది తొందరగా కావాలి కాబట్టి. సో మన ఇందులో ఉన్న వేస్ట్ కలర్ అనేది ఏమన్నా ఉంటే వెళ్ళిపోతుంది. సో ఇక్కడైతే చూడండి, రెడ్ కలర్ అనేది గ్రీన్ కలర్కి అయితే స్ప్రెడ్ అయిపోయింది. ఇలా ఫాల్స్ని అయితే గట్టిగా పిండేసిన తర్వాత చూడండి, ఇక్కడైతే నేను ఇలా ఆరేసానండి. ఇలా మనము తీగ పైన ఆరేసేటప్పుడే క్లాత్ని స్ట్రైట్గా అనుకుంటే మనకి ఐరన్ చేయాల్సిన పని అయితే ఏమీ ఉండదు. సో ఇక్కడ ఫాల్స్ అయితే ఇలా నేను తీగ పైన ఆరేసి అయితే కొంచెం లాగినట్టు చేశాను. ఇలా లాగడం వల్ల మనకి ఐరన్తో పని అయితే ఏముండదు. జస్ట్ ఇవి అయితే డ్రై అయిపోయిన తర్వాత వీటిని అయితే ఫోల్డింగ్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఇదైతే చూడండి, ఇది అయితే వాష్ చేసిన లైనింగ్ అండి. సో ఇది అయితే నేను ఆల్రెడీ ఇదైతే ఇప్పుడు బ్లౌజ్ కుట్టాలి కాబట్టి నేనైతే దీన్ని అయితే ఇది ఆల్రెడీ వాష్ చేశాను. సేమ్ అలాగే ఒక 5 or 10 minutes అయితే నానబెట్టేసుకొని ఆరబెట్టుకుంటే సరిపోతుంది. సో నేను క్లాత్ని అయితే ఇలా లాగేస్తున్నాను. ఇలా 2 సైడ్స్ మనకి బొద్దు అనేది ఉంటుంది కదండి, ఇలా ఎలాగైనా సరే 2 సైడ్స్ అయితే ఇలా క్లాత్ని స్ట్రైట్గా పట్టేసుకొని ఇలా లాగాలి. చూడండి, ఇది నేను ఇది ఎందుకు క్లాత్ ఇది వాష్ చేసిన తర్వాత కూడా ఎందుకు సాగట్లేదు అంటే దీని గురించి అయితే చెప్తానండి. లైనింగ్స్ అన్నీ వాష్ చేయాలంటే అందులో కూడా డిఫరెన్స్ అనేవి ఉంటుంది. సో ఇది అయితే ఇది లాగినా లాగకుండా అంత డిఫరెన్స్ అయితే ఏమీ అనిపించలేదు. సో ఇక్కడ ఫాల్స్ అయితే ఆరిపోయినవి. సో దీన్ని ఇక ఐరన్ అయితే చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంతకుముందు నేను ఫాల్స్ వాష్ చేసిందేమో ముందు రోజు అండి, ఇదేమో ఇవాళ అండి. సో నాకు ఫాల్స్ ఫ్యాన్ కింద వేసినా కూడా ఫాల్స్ అనేవి ఆరడానికి చాలా టైం అయితే పెట్టేసింది. నేనైతే ఇప్పుడు కొంచెం ఫ్రీ అనిపించింది కాబట్టి నేనైతే ఫాల్స్ అనేవి ఫోల్డ్ చేసి పెట్టేసుకుంటున్నాను. సో ఇలా అయితే మనము ఫాల్స్ అన్నీ ఐరన్ లేకున్నా కూడా ఇలా వాష్ చేసుకున్న తర్వాత అయితే ఈజీగా అయితే ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టుకుంటే మనకి ఐరన్ చేసినతో సమానంగా ఉంటుంది, నీట్గా అయితే ఉంటుంది. సో ఇక్కడైతే ఫాల్స్ అన్నీ ఇలా అయితే ఫోల్డింగ్ చేసి పెట్టేసుకోవాలి. సో ఫాల్స్ మాత్రం కంపల్సరిగా వాష్ చేసుకోవాలి. మనము వాష్ చేయకముందు ఫాల్ అనేవి శారీకి వేసామనుకోండి, ఒకవేళ శారీ పిండిన తర్వాత మనకి ఫాల్ కూడా తడిసిపోతుంది కదండి, అప్పుడు అయితే మనకి ఫాల్ అనేది సింక్ అయిపోతుంది. సింక్ అవుతుంది కాబట్టి శారీ అనేది ముడత వస్తుంది. కాబట్టి అదేదో ముందే మనము ఫాల్ని పిండేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నాం అనుకోండి, అందులో ఉన్న క్లాత్ అయితే సింక్ అయ్యేది అయితే ముందే పోతుంది. సో మనకి ప్రాబ్లం అనేది ఏమీ ఉండదు. అందుకే ముందు జాగ్రత్తగా అయితే ఫాల్స్ కానీ ఈ కాటన్ ఏవైనా కూడా ముందు వాష్ చేసుకొని తర్వాత స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఈ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ముడతలు లాంటివి ఏమీ రాకుండా ఉంటుంది. సో చూడండి, ఇలా సమోసా టైప్ అయితే నా చిన్నప్పుడు మా అమ్మ ఫాల్స్ అన్నీ ఇలాగే ఫోల్డింగ్ చేసి పెట్టేది. సో చూడండి, సమోసా లాగా చాలా ఈజీ. ఇలా సమోసా లాగా ఫోల్డింగ్ చేసుకుంటే చాలా ఈజీగా ఫోల్డింగ్ అయితే అయిపోతుంది, క్లాత్ కూడా తొందరగా అయిపోతుంది. చూడండి, ఒక 10 టైమ్స్ ఫోల్డింగ్ చేసే వరకు ఫాల్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మీరు కూడా కంపల్సరీగా ఫాల్స్ అనేవి కంపల్సరీగా వాష్ చేసి వేసుకోండి. సో ఇది అయితే మర్చిపోకూడదు. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే ఒక్క లైక్ వాల్యూ నాకైతే చాలా మోటివేటింగ్గా ఉంటుంది. అలాగే నా ఛానల్ అనేది కొత్త వాళ్ళకి కూడా రికమెండ్ అవుతుంది. ఇక్కడ ఫాల్స్ అయితే ఆల్మోస్ట్ ఫోల్డింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. సో Next ఇంకొక ఫాల్ ఉంది, అది ఫోల్డింగ్ అయిపోతే కూడా సో ఇక్కడ ఫాల్స్ వర్క్ అయితే అయిపోతుంది. ఇవి అయిపోయిన తర్వాత అయితే ఈ ఫాల్స్ అన్నీ ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఈ ఫాల్స్ స్టిచ్చింగ్ ఇవాళ అయితే ఒక 2 బ్లౌజులు 8 ఫాల్స్ అయితే కంపల్సరీగా స్టిచ్చింగ్ అయితే చేయాలి. సో ఈ శారీస్ అయితే చాలా అర్జెంట్ అండి, అందుకే బ్లౌజులు అర్జెంటుగా ఉన్నవి 2 బ్లౌజులు మాత్రమే స్టిచ్చింగ్ చేయాలనుకున్నాను. సో అందుకే ఇప్పుడు కొంచెం తిని కూర్చున్నాను కాబట్టి ఈ ఫాల్స్ అయితే ఫోల్డింగ్ చేసి పెట్టేసుకుంటే కాసేపు అయినాక కుట్టుకుందాం అనేసి ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసుకొని టైం ఉంటే దీనిపైన ఏదైనా బరువు పెడితే కూడా మనం ఒకటి స్టిచ్చింగ్ చేసే వరకు ఇంకొకటి అయితే ప్రెస్ అయిపోయి మనకి నీట్గా అయితే ఉంటుంది. సో నాకు అంత టైం లేదు కాబట్టి నేనైతే ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చేసేయాలి. సో ఇదైతే చూడండి, ఇది కూడా వాష్ చేసిన లైనింగు. సో ఇలా 2 సైడ్స్ పెట్టుకోవాలండి. ఇది అయితే ప్యూర్ కాటన్ లైనింగు. ఇది చూడండి, క్లాత్ అనేది ఇంతకుముందు చూపించిన ఎల్లో కలర్ లైనింగ్ అనేది ఏమీ సాగలేదు, ఇది అయితే సాగుతుందండి. సో చూడండి, ఇలాంటి ప్యూర్ కాటన్ లైనింగ్స్ అయితే కంపల్సరీగా వాష్ చేయాలి. ఇందులో లైనింగ్లో కూడా 2 రకాలు ఉంటాయి. ఇది ప్యూర్ ఉంటుంది కాబట్టి క్లాత్ అనేది సింక్ అయిపోతుంది. మనము వాష్ చేసి ఇలా లాగాలండి. వాష్ చేసిన తర్వాత డైరెక్ట్గా కూడా ఐరన్ అనేది చేయకూడదు. ఐరన్ చేస్తే మళ్ళీ క్లాత్ అనేది అలాగే స్ట్రైట్గా ఉంటుంది. ఇలా లాగడం వల్ల అందులో సాగే గుణం అనేది పోతుంది కాబట్టి ఇలా లాగుకోవాలి. చూడండి, ఇదైతే ఇంతకుముందు నేను చూపించిన క్లాత్. ఇందులో అయితే కాటన్ అండ్ పాలిస్టర్ మిక్సింగ్ ఉందండి. ఈ ఎల్లో ఏమో మిక్స్డ్ లైనింగ్. మనకి క్లాత్ చూడడానికి కూడా కొంచెం రఫ్గా స్టిఫ్గా ఉంటుంది. అదే పింక్ కలర్ వచ్చేసరికి స్మూత్గా ఉంటుంది. అలాగే ఇదేమో పల్చగా ఉంటుందండి లైనింగ్. ఇదేమో కొంచెం క్లాత్ అనేది ప్యూర్ కాటన్ కాబట్టి క్లాత్ అనేది మందంగా ఉంటుంది. సో మీరు షాప్ దగ్గర నుంచి తెచ్చుకునేటప్పుడే చూసి తెచ్చుకోండి. అలాగే మనము అన్ని లైనింగ్స్ తడపాలా అంటే అవసరం లేదండి, ఓన్లీ ప్యూర్ కాటన్ అయితేనే తడుపుకోవాలి. చూడండి, అలాగే ఇప్పుడు నేను కుట్టే శారీస్ అన్నీ ఇలాంటి ఈ జారుడు చీరలే అండి. నేనైతే ఈ చీరలకి ఫాల్స్ చిన్న ముడత కూడా రాకుండా ఈజీగా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో అయితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అలాగే నా ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for.